హలో అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చాము. ఈ వీడియోలో వచ్చేసి dullipala'shousewarmingceremony చూద్దామండి. పూర్ణచంద్రరావు గారు అలాగే మంజుల గారుల నూతన గృహప్రవేశ కార్యక్రమం అండి. వాళ్ళు వచ్చేసి చక్కగా గృహప్రవేశము, అలాగే వాస్తు పూజ, నవగ్రహాల పూజ, హోమము, సత్యనారాయణ స్వామి వ్రతము, అలాగే పారాయణము అన్నీ కూడా చేయించారండి. ఎలా చేయించారు ఏంటో అనేది పూర్తిగా వీడియోలో చూద్దామా మరి. పూర్ణచంద్రరావు గారు అలాగే మంజుల గారుల నూతన గృహప్రవేశ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగిందండి. చక్కగా అందరూ కూడా ప్రొద్దుట గృహప్రవేశ కార్యక్రమం చేశారనమాట. అందరూ కూడా చక్కగా గృహప్రవేశం చేసి ఇంట్లో పాలు పొంగించుకొని అన్ని కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు చేశారు. అలాగే ముత్తైదులందరూ కలిసి కూడా మణిద్వీప వర్ణన, లలితా పారాయణము, అలాగే అమ్మవారికి 11 రకాల వివిధ రకాలైన హారతులు సమర్పించారు.
అలా మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు. మణిద్వీపములో మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాచి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది. మణిద్వీపములో పరదేవతను సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది.
కల్పతరువులు సృష్టి స్థితి లయ.
చూసారు కదండి వీళ్ళు చేసుకున్న పూజలు కార్యక్రమాలు అన్నీ కూడా చాలా బాగా చేసుకున్నారు కదా. చాలా అంటే చాలా బాగున్నాయి మంజుల గారు. చాలా thanks అండి మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ Sari Kathalu.